మేడం.
చెట్లు పెట్టుడు ఫోటో ఎందుకంటే నలుగురు ఇన్స్పైర్ అయ్యి పెట్టాలని తప్ప వేరే.
మల్ల శోభారాణి గారు.
స్టీల్ బ్యాంక్ సంబంధించిన వాళ్ళు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాను.
సదానందం.
కరెంటు ఫ్రీ వస్తా ఉంది. మహిళలందరూ బస్సు ఎక్కిన వాళ్ళందరూ ఫ్రీగా బస్సు ఎక్కిన వాళ్ళు చేరవచ్చు. బస్సు కూడా ఆర్టీసీ మంత్రిగా సోదరి సీతక్కతో కలిసి ఆర్టీసీ బస్సుల్ని మీ మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేస్తున్నాం. మొన్ననే మొదటి చెక్ ఇచ్చినాం. ఎంత వచ్చిందమ్మా మొన్న? 69,450 రూపాయలు ఆ బస్సు కిరాయి ఆర్టీసీ మీ మహిళా సంఘానికి ఇచ్చింది. ఈ విధంగా రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల ద్వారా బస్సులు కొనుగోలు కార్యక్రమాన్ని కూడా కొనసాగిస్తా ఉన్నాం. ఎవరైనా పెద్ద మనుషులు అత్త మామనో తల్లిదండ్రులు అక్కలో పెద్దలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కీళ్ళ ఆపరేషన్ కావచ్చు, కండ్ల ఆపరేషన్ కావచ్చు, గుండె ఆపరేషన్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కోరుకోలేటువంటి వ్యక్తులం మేము. కాబట్టి మీరు ఎవరైనా ఇప్పుడు కూడా మెడికల్ క్యాంప్ పెట్టడం ఒకటైతే, ఎవరైనా ఈ మండలంలో హైదరాబాద్లో, వరంగల్లో, కరీంనగర్లో ట్రీట్మెంట్ చేయించుకుంటాం, మాకు మీ సహకారం అవసరం అంటే నాకు చెప్పండి, నా ప్రత్యేకంగా మనిషినిచ్చి మీకు ఆ ట్రీట్మెంట్ చేసే బాధ్యత కూడా నాదేనమాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ మండలంలో 1301 రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఇంకా ఎవరైనా అర్హత కలిగి రేషన్ కార్డు రాలేదంటే అప్లికేషన్ పెట్టుకోండి. ఎక్కడ కూడా రాజకీయ ప్రమేయం టిఆర్ఎస్ వల్ల, బీజేపీ వల్ల ఇంకోటి చూడకుండా అర్హత ఉంటే అందరికీ రేషన్ కార్డు ఇచ్చే ప్రజాపాలన ప్రభుత్వమే ఇలా 1301 కొత్త రేషన్ కార్డు.